అసుర part twenty one. కాలి పక్కనే ఉన్న నెమలి పించాలను తన చేతిలోకి తీసుకుని అందులో పెద్దగా ఉన్నది అందంగా ఉన్న ఒక నెమలి ఈక తీసుకుని దానిని సుతారంగా అఖిల నుదురుపై పెట్టాడు. అక్కడి నుంచి మెల్లిగా కిందికి వస్తూ ముక్కు మీద నుంచి చెంపలను తాకుతూ బుజ్జిగా మెరుస్తూ వణుకుతున్న పెదాలపై నెమలి పించం కాసేపు అల్లరి చేసి బుజ్జి గడ్డం మీద నుంచి గొంతుపై పయనం చేస్తున్నప్పుడు అఖిల గుండె సడి కాలికి వినిపిస్తుంటే, అదురుతున్న ఆమె గుండె లయలు కాలికి కనువిందు చేస్తుంటే అక్కడ నాట్యం ఆడాల్సిన నెమలి పించము కాదు నా చేతులు అనిపించింది. ఖాళీ చేతులు మేము పనిచేస్తాం మేం పనిచేస్తాం అంటే నెమలి పించం ఇలా సగంలో పని ఆపితే పాపం తగులుతుంది, నా పని పూర్తి చేశాక మీ పని పూర్తి చేసుకోండి అని బుజ్జగించి బతిలాడింది. నెమలీక బాధను గ్రహించిన కాలి చెయ్యి ఆమె ఎదశిఖరాలు తాకి ఎత్తుకు చేరుకొని అక్కడ నుంచి నేను కిందకు జారితే బ్రతకగలనా అని నెమలి పించం అడగగా ఖాళీ చేతులు నిదానంగా చేరుస్తాము అని నెమలి పించాన్ని లోయలోకి మెల్లిగా తీసుకువచ్చి సన్నని నడుము వంపులో లోతైన నాభి భాగము చూస్తూ నెమలిపించం అక్కడ కాసేపు నేను భరతనాట్యం వేయకపోతే నా జన్మ ధన్యము కాదు అని చెప్పగా అక్కడ కాసేపు నెమలిపించం సయ్యాట అయ్యాక మెల్లిగా నెమలిపించం పాదాల చెంత చేరి నా జన్మ ధన్యము అయింది, ఇక నీ పని నువ్వు చూసుకో అని నెమలిపించం పక్కకు తప్పుకుంది. కాలి అఖిల పాదాలు ముద్దాడుతూ ఇంచు బై ఇంచు ముద్దులు పెడుతూ పైకి చేరుతున్నాడు. ఓపలేని తాపాన్ని అఖిలకిస్తూ మోయలేని బరువు ఆమెపై వేస్తూ విరహవేదనలో అఖిల పడుతున్న తపనను ఓదార్చటానికి కాలి ఆమెను ఎత్తుకొని వెన్నెల వెలుగులో వెచ్చని కౌగిలి ఆమెకిస్తూ అఖిల మోయలేని తాపాన్ని కరిగిస్తూ సుఖము కష్టము కలగలిపిన వింతైన అనుభూతి కల్పిస్తూ తీయని బాధను అఖిలకిస్తూ ఆ రాత్రిని కరిగించాడు. మరుసటి రోజు కాలి అఖిలను కొండ మీద నుంచి పడుతున్న జలపాతాల దగ్గరకు తీసుకుని వెళ్ళి ప్రకృతిని ఆస్వాదిస్తూ రమణీయమైన లోయ భాగంలో జలకాలాడుతూ వారి ఏకాంతాన్ని సద్వినియోగం చేసుకొని కాలి అఖిలకు వారం భార్యాభర్తల బంధం ఇంత మధురంగా ఉంటుందా అనే భావన కల్పించాడు. ఇద్దరూ తిరుగు ప్రయాణం అయ్యారు. ప్రేమ దాహం తీరింది, వయసు వేడి చల్లారింది, తనువులు అలసిపోయాయి. అఖిలకు తన మాయాజాలాన్ని చూపిస్తూ కాళీయే ప్రపంచంగా అఖిల అంతా మరిచి అఖిలను ఒక పెద్ద ఇంటికి తీసుకువచ్చాడు. అప్పటి వరకు కాళీ మాయలో ఉన్న అఖిలకు వారెక్కడకు వచ్చారు అర్థం కాలేదు. కానీ ఏదో నెగటివ్ వైబ్రేషన్స్ తన మనసులో చేరింది. అది ఒక పెద్ద సానె కొంప. అందులో అమ్మాయిలు అంత కలర్ఫుల్గా మేకప్లతోటి కనుల విందుగా రసిక మహావీరులకు ఆహ్వానం ఎలా పలకాలో వారికి తెలుసు కనుక అలా వారి రూపురేఖలు ఉన్నాయి. అఖిలకు కాళీ అక్కడికి అసలు ఎందుకు తెచ్చాడో అర్థం కాలేదు. వెంటనే అఖిల దగ్గరున్న దగ్గరికి దున్నపోతుల్లాంటి ఇద్దరు మనుషులు పక్కకు వచ్చారు. ఒక పెద్ద వయసు ఉన్న ఆవిడ పెద్ద బొట్టు పెట్టుకుని నెత్తి నిండా కొప్పు చుట్టుకుని కొప్పు నిండా మల్లెలు చుట్టి పాన్ కిల్లి నవ్వులుతూ కాళీ పక్కకి వస్తూ, నువ్వు చెప్పిన అమ్మాయి ఈమెనా కాళీ అని అడిగింది. కాళీ అవును, ఎంత పలుకుతాదేంటి అన్నాడు. ఆ పెద్దావిడ అఖిలను చూస్తూ, ఈమెను కొనే కెపాసిటీ నా దగ్గర లేదు, కానీ నువ్వెంత ఇచ్చినా తీసుకుంటా అన్నావు కదా. అఖిలకు అప్పుడు అర్థమైంది కాళీ తనను వేశ్యాగృహంలో అమ్మేశాడు అని. ఆ క్షణం అఖిల ఒకటే నిర్ణయించుకుంది, అంతలా ప్రేమించి ఇంతలా చూసుకున్న కాళీ ఇలా అమ్మతాడని ఆమె మనసుకు అనిపించలేదు. కానీ అతని మనసులో ఏదో చెప్పలేని వేదన మాత్రం ఉంది. అందుకే అంత కసిగా తనని అమ్మటానికి సిద్ధపడ్డాడు. అందుకే అంతలా ప్రేమను చూపించాడు. ఏం జరిగిందో అర్థం కాలేదు అఖిలకు. అఖిల మౌనంగా నిలుచుని ఉంటే కాళీ కసిగా చూస్తూ, ఏంటి అరచి గీ పెట్టటం లేదు అన్నాడు. అఖిల దానివల్ల ఉపయోగం ఉంటే పెట్టొచ్చు, లేనప్పుడు మౌనమే బాగుంటుందేమో అన్నది. కాళీ అఖిలను పొగరుగా చూస్తూ, నచ్చావే, అసలు నిన్ను అంతలా చూసుకుని ఇక్కడ ఇంతలా ఎందుకు చేశానో చెప్పి వెళ్ళిపోతా అని. నువ్వు నా జీవితంలోకి రావటం మొదటి తప్పు, మోసం చేసి నా జీవితంలోకి వచ్చావు, ప్రేమించాను అన్నట్టు నాటకం ఆడటం రెండో తప్పు, నువ్వెవరివో చెప్పకుండా దాయటం మూడో తప్పు, నీకు నువ్వుగా నా ఇష్టంతో పని లేకుండా నా జీవితంలోకి రాకూడదు, వచ్చావు, ప్రేమ అంటే తెలియని నాకు ప్రేమను నింపావు, అది నిజమైన ప్రేమ అయితే బాగుండేది, కానీ మోసం చేశావు, ప్రతి విషయం మోసం చేశావు. ఒక ఆడదాని చేతిలో ఆమె ప్రేమను నమ్మి మోసపోయాను అని నాకు నేను ఎంత గిల్టీగా వేదనకు గురవుతున్నానో తెలుసా? అందుకే మోసాన్ని మోసంతోటే జయించాలని ప్రేమ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో చూపించాను అని కాళీ చెప్పుకుంటూ పోతుంటే అఖిలకు కాళీ తనను అపార్థం చేసుకున్నాడు అని అర్థమైంది. కానీ ఇప్పుడు ఆమె కాళీని నమ్మించే పరిస్థితిలో లేదు. ఎందుకంటే అఖిల ఏం చెప్పినా ఇక కాళీ నమ్మడు. తనెవరో తెలిసిపోయింది. అంటే తన ప్రాణాలు కాపాడటానికి కాపాడుకోవటానికి అతని జీవితంలోకి వెళ్ళి తన ఆశయ సాధనకు అతను వాడుకున్నాను అనే భ్రమలో కాళీ ఉన్నాడు అని అర్థమైంది.
అది ఒక ఆడది ప్రేమించినట్టు మోసం చేసింది అనేది కూడా కాళీలో నాటుకుపోయింది. కానీ ఆమె చూపించింది నిజమైన ప్రేమ. ఇన్ని సమస్యల మధ్య ఈ ప్రేమ అతనికి నిజంగా తోచకపోవటం చాలా బాధగా అనిపించినా కాళీ కోపంలో న్యాయం ఉంది అనుకుంది మౌనంగా అఖిల ఉంటే కాళీ ఆ పెద్దావిడతో, కొద్దిగా సంధిస్తే నీ పని ఖతం చేసి పంపిస్తుంది. దానికి సెల్లు కానీ ఏది అందుబాటులో ఉండకూడదు. నీ స్టైల్లో చిత్రవద చేస్తూ దాన్ని ఏ రేటుకు అమ్ముకుంటావో అమ్ముకో అని కసిగా అఖిలను చూస్తూ కాళీ వెళ్ళిపోయాడు. ఆ పెద్దావిడ అఖిలను బంధించి, ఈరోజు నీ దగ్గరికి ఎవరినైనా పంపిస్తే అరచి గోల చేశావో ఊరుకునేది లేదు. రసిక రాజులను ఈ కంపెనీకి పెద్ద మొత్తంలో తేవాలి. చూశావుగా కాళీ ఎంత డబ్బు ఇచ్చాను అన్నది. అఖిల మౌనంగా, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను మేడం అన్నది. అఖిలకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి వీలు కావటం లేదు. ఎందుకంటే కాళీ ముందే చెప్పాడు ఆమెకు అందుబాటులో సెల్లు ఉంచవద్దు అని. అఖిల అందుకే మౌనం వహించింది. సామ్రాజ్యానికి వచ్చిన కాళీ ఒక్కడినే చూసి శిల్ప తోక అఖిలను అడగా అడగ అడగగా కాళీ వికారంగా నవ్వుతూ సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయాడు. కాళీ స్నానం చేస్తూ కళ్ళు మూసుకుంటే అఖిల రూపం కళ్ళల్లో వచ్చింది. ఒక్కసారిగా కాళీ తల విదిల్స్తూ అసహనంగా స్నానం చేసి బయటికి వచ్చాడు. అద్దంలో కాళీ తనను తాను చూసుకుంటుంటే అద్దంలో ప్రతిబింబం వికారంగా నవ్వుతుంది. కాళీ ఎందుకంత నవ్వు అని అన్నాడు. ఏ భార్య అయినా తెలుసో తెలియక తప్పు చేస్తే అడగాలి, దండించాలి, శిక్షించాలి. అది నువ్వే చెయ్యాలి. కానీ నువ్వేం చేశావు అని ప్రతిబింబం అడిగితే కాళీ అది చేసిన దానికి అలానే చేస్తాను. ప్రేమ అని నాటకం ఎందుకు ఆడాలి అని కాళీ అంటే ప్రతిబింబం ప్రేమ నాటకం అని ఎందుకు అనుకుంటున్నావు? నిజమైన ప్రేమే కావచ్చు. కాకపోతే ఆమె ఆపద నీకు చెప్పకపోవచ్చు. చెప్పే అవకాశం లేదు. చెబితే నువ్వు ఒప్పుకోవేమో, ఏదో ఒక కారణం చేత చెప్పలేదు. ఆమె ప్రాణాలు కాపాడుకోవటానికి వచ్చింది నిజమే కావచ్చు, లేదా ఏదో ఆశయం కోసమే వచ్చింది కావచ్చు. నీకు లొంగే ఉన్నది కానీ కనీసం భార్యగా ఏ హక్కు కూడా పొందలేదు కదా అంటుంటే కాళీ ఏదేమైనా తను చెప్పకుండా దాయటం ప్రతీదీ తప్పే. ఆ ప్రేమ కూడా మోసమే, నీకు తెలియదు అన్నాడు. ప్రతిబింబం ఆమె ప్రేమ మోసం అయితే మరి నువ్వు చేసింది? తన మన మనసు ఇవ్వలేదు, తనువు నీకే ఇచ్చింది కదా. నువ్వు కొన్ని వేల మందికి ఇచ్చావు, అయినా కానీ ఏ రోజు ప్రశ్నించలేదు. ఈరోజు నువ్వే చేస్తున్నావు. ఆమె తనువుని అంతటా నువ్వే పంచావా? నీ తనువు నీ ఇష్టానికి పంచుకున్నావు, కానీ ఆమె తనువుని పంచటానికి నీకెక్కడ హక్కు ఉంది? భర్తగా హక్కు ఉంటే బంధించు, శిక్షించు, మోసం చేసిందంటే నిలదీయి. కానీ ఒక ఆడపిల్లని ఉంచకూడని చోట ఒక భర్త ఉంచాడు అంటే బలవంతంగా ఆమె తనువు ఎవరైనా దోచుకుంటే, ఆమె మరణిస్తే అని ప్రతిబింబం పలకగానే కాళీ అద్దం మీద బలంగా చేతితో కొట్టగానే ఆ గాజు పెంకులు చేతికి కుచ్చుకుని రక్తం ధారాళంగా కారుతున్నాయి. తనువును దోచుకుంటే ప్రాణము పోతే అంటేనే కాళీ మనసు భరించలేకపోయింది. కాళీ అవును, ఆమె మాన ప్రాణాలు కాపాడుకోవటానికి నా దగ్గరికి వచ్చింది, అవే నేను అంగట్లో పెట్టాను. కాళీ మనసు మైండ్ గతి తప్పాయి. వెంటనే కాంతలను పంపే కాంతామణికి ఫోన్ చేసి అఖిల రూమ్కి సీసీ కెమెరా ఉంటే తనకు కనెక్ట్ ఇవ్వమన్నాడు. కాంతామణి ఆమెను అమ్మాక నీకు అవసరమా అన్నది. కాళీ నాతోటి డ్రామాలాడుతున్నావా? నువ్విచ్చిన డబ్బుకి పదింతల డబ్బు నీ దగ్గరే ఉంది. నాది అంటే నా కెపాసిటీ తెలుసు కదా, నువ్విచ్చిన వాటికి రెండింతలు ఇస్తాను, కనెక్ట్ చెయ్యి అన్నాడు. కాంతామణి బంగారం బంగారం లాంటి పిట్ట వచ్చింది, డబ్బులు వస్తున్నాయి అని మురిసిపోయి అఖిలను సీసీ కెమెరా ఉన్న రూమ్కి షిఫ్ట్ చేసింది. కాళీ అఖిలను చూశాక మనసు కాస్త స్థిమితపడ్డది. మనసు ఎటూ తేల్చుకోలేకపోతుంది. తన ప్రేమ అబద్ధమని మైండ్ చెప్తుంటే మనసు కాదు నిజం అని చెబుతుంది. ఆ రెండిటి మధ్య కాళీ వాస్తవంగా తన జీవితంలో స్ట్రెస్ అనేది తెలియదు. తన మైండు, తన బాడీ, తన ఆలోచనలు అన్నీ తన కంట్రోల్లో ఉంటాయి. కానీ ఈ క్షణం అతని కంట్రోల్లో లేవు. అతని కళ్ళు అఖిలను మాత్రమే చూస్తున్నాయి. ఆమెతో అందమైన జీవితం కావాలని ఉంది. కానీ ఆమె ఏంటో అతనికి తెలిసాక ఆమెతో ఉండాలని లేదు. ఆమె కావాలని ఉంది. ఆ పిచ్చి మనసు మైండ్ రెండు కలిసి కొట్లాటలో కాళీ ఏమీ తేల్చుకోలేక ఆ గదిలో అఖిలను చూస్తూ బాటిల్స్ మీద బాటిల్స్ లేపేస్తున్నాడు. అఖిలకు కాళీ చూస్తున్నాడని తెలియదు. అక్కడ ఆమె పరిస్థితి బయటకి చెప్పాలి, ఎలా చెప్పాలి అర్థం కావటం లేదు. తనకు ఎవరో ఏదో చేస్తారు అనే భయం అయితే లేదు. ఎందుకంటే ఎవరైనా రసిక మహారాజులు వస్తే ఒక్కడే వస్తాడు, వాడిని మడత పెట్టడం అఖిలకు ఏమంత పెద్ద కష్టమైన పని కాదు. అందుకే ధైర్యంగా ఉంది. కానీ రాఘవ అంకుల్కి ఎలా తెలియాలి అని దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఆ తరుణంలో కాంతలను సప్లై చేసే కాంతామణి గదిలోకి వచ్చింది. ఆమెతో పాటు ఇంకా ముగ్గురు ఆడపిల్లలు వచ్చారు. కాంతామణి వచ్చిన వారితో ఒసై అని ఒక బూతు పదాన్ని వాడి అఖిలను చూపిస్తూ దాన్ని ఎలా అలంకరిస్తారో అలా అలంకరించండి అన్నది. అఖిల మౌనంగా లేచి ఫ్రెష్ అయి వచ్చింది. అఖిల ఎలా అఖిలను ఎలా అలంకరించారు అంటే ఆ అలంకరణ చూస్తున్న కాలికి మనసే కాదు ఒళ్ళు కూడా కాలిపోతుంది. అదేదో అఖిల తనకు తానే అలంకరించుకున్నట్టు కాలి ఉడికిపోతున్నాడు. అఖిల పెదవులకు ఎర్రటి రంగు, కనురెప్పలకు స్కై బ్లూ కలర్లో రంగు, చెంపకు గులాబీ కలర్లో రంగు, జుట్టును మొత్తం మోడర్న్గా పెట్టేసి ఒక మినీ గౌన్ వేశారు. ఆ క్షణం కాలి అఖిలను చూస్తూ ఇది ఇలా అలంకరిస్తున్నా కానీ మౌనంగా ఉందంటే ఎవడన్నా వస్తే కమిట్ అయిపోదామనా?
చూస్తుందా అనుకున్నాడు. అందుకేనా చక్కగా అలంకరించుతుంటే మౌనంగా ఉంది అనుకుని కాళీ అగ్గి మీద గుగ్గిలలా తాగుతూనే ఉన్నాడు. కాళీ అంతరాత్మ, అక్కడ వదిలేశావు అంటే నీకు అలాంటి రసికరాజులు ఎంతమంది వస్తారో తెలుసు కదా, ఆమె తనువు అందరికీ పంచటానికే కదా అక్కడ పెట్టి మళ్ళీ తను అలంకరించుకుంటుంది అని ఏడుస్తున్నావెందుకు అంటుంటే కాళీ, నేను అక్కడ వదిలి వచ్చేటప్పుడు నన్ను బ్రతిమిలాడి బామాలి తప్పైందనొచ్చు కదా, నేనెక్కడ ఉండనని అని ఏడవ నేను అక్కడ ఉండనని ఏడవచ్చు కదా అంటే అంతరాత్మ, తమరు ఏడ్చి గోల పెడితే ఏం చేస్తారు, తీసుకుని వస్తారా, తీసుకురారు కదా, నీ గురించి ఆ మాత్రం తెలియకనే మూడు సంవత్సరాలు నీ కాలి కింద చెప్పులాగా ఉన్నదా అంటుంటే కాలికి అఖిలతో ఉన్న జీవితం గుర్తొచ్చి గుండె పిండేస్తుంది. ప్రేమ మోసం అంటే తట్టుకోలేకపోతున్నాడు. కావాలని తాళి కట్టించుకుంది. నేను వేరే ఆడవాళ్లతో ఉంటే చూసి సహించింది, మరి నేనెందుకు సహించలేకపోతున్నా? అది అలా ఉంటేనే నాకు మండిపోతుంది, మరి దానికెందుకు? అది ప్రేమించలేదు నన్ను, అవును అది నన్ను ప్రేమించలేదు, వాడుకుంది అని తనకు తాను సాటిస్ఫై అవుతున్నాడు. కాంతామణి అఖిల గోల చేస్తుందేమో కొట్టి దారిలోకి తేవాలి అనుకుంది. చక్కగా సహకరించినందుకు అఖిలను ముద్దు చేస్తూ, నీలా అందరూ సహకరిస్తే నా వ్యాపారం పదింతలవుతుంది అన్నది. అఖిల ముద్దుగా నవ్వింది. కాంతామణి మాయమ్మే అని ముద్దు చేసింది. ఇక్కడ కాళీ మాత్రం కుత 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 ఉడికిపోతున్నాడు. అఖిలకు కాళీని చూస్తున్నాడని తెలిస్తే పాపం ఇంకొంచెం వేరేలా నటించేది. కానీ ఆ గదిలో సీసీ కెమెరా ఉంది అన్న సంగతి అఖిలకు తెలియదు కదా, అందుకే ఆమె ఆమెలా మాత్రమే ఉంది. అది కాళీ చూస్తున్నాడని తెలిస్తే వేరేలా ఉండేదేమో. అఖిల కాళీ చూస్తున్నాడని తెలిస్తే కాళీని విపరీతంగా ఉడికించి అంతటి మనిషిని కూడా పిచ్చివాణ్ణి చేసి నిమిషంలో తన దగ్గరకు తెచ్చుకునేదేమో. అఖిల ఆ ఆలోచనలో లేదు, తను ఎలా బయటపడాలి అన్న ఆలోచనలో ఉంది. అఖిలను అక్కడ ఉంచి కాంతామణి అందరినీ తీసుకొని పోయింది. అఖిల మౌనంగా బెడ్ మీద కూర్చుంది. అఖిలను చూస్తూ కాలి రగిలిపోతున్నాడు. కాలికి అర్థం కాని విషయం ఏమిటంటే అఖిల మనస్తత్వం ప్రకారం ఆమె వేరే వారిని తనువు ఇవ్వలేదు, ప్రాణభయంతోటో తన దగ్గరికి చేరింది. అటువంటిది ఇప్పుడు ఆమె శరీరం అంగట్లో ఉందని తెలిసి అంత కాన్ఫిడెంట్గా ఎలా ఉంది అనేది ఆలోచిస్తూ ఎంత తాగినా కాలికి ఎక్కటం లేదు. అఖిల రూమ్లోకి టీప్ టాప్గా ఒక సుందరాంగుడు వచ్చాడు. అఖిల వాడిని చూడగానే లేచి నిల్చుంది. వాడిని తీక్షణంగా చూస్తుంది. వాడిని అంచనా వేయటానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళిద్దరినీ అక్కడ చూస్తున్న కాలికి మాత్రం ఇక్కడ రూమ్లో మంటలు మంటలు లేస్తున్నాయి. ఇప్పుడు వాడు దాన్ని తాకితే అది నా దగ్గర ఉన్నట్టే ఉంటే ఉంటుందా? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.